Hi friends, god of masses నటసింహం Nandamuri Balakrishna present NBK109 మూవీలో నటిస్తున్నారన్నమాట. balakrishna టాలీవుడ్లో తక్కువ రీమేక్లో నటించారన్నమాట. గతంలో 20 సంవత్సరాల ముందైతే రీమేక్ సినిమాలో బాగానే నటించారు. అయితే గత 20 సంవత్సరాల వ్యవధిలో ఒకే ఒక రీమేక్ సినిమా అయితే చేశారన్నమాట. లక్ష్మీ నరసింహ ఈ మూవీ సామికి రీమేక్ అన్నమాట. మంచి హిట్ అయితే అందుకుంది ఈ చిత్రం. అప్పటి నుంచి బాలయ్య రీమేక్ జోలికే వెళ్ళలేదన్నమాట. అయితే ఇప్పుడు balakrishna ఒక రీమేక్ సినిమాలో నటించబోతున్నట్లు న్యూస్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉందన్నమాట. కొన్ని నెలల క్రిందట మలయాళంలో బ్లాక్ బాస్టర్ హిట్ అయిన చిత్రం ఆవేశం. ఈ చిత్రంలో balakrishna రీమేక్ చేయబోతున్నారన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. పుష్ప మూవీలో తెలుగు వారికి కూడా బాగా పరిచయం ఉన్న ఫహద్ ఫాజిల్ ఆవేశం మూవీలో ప్రధానమైన పాత్రలు నటించారనమాట. తన యొక్క క్యారెక్టరైజేషన్, పర్ఫార్మెన్స్ మీదే ఈ సినిమా అయితే ఆడిందనమాట. ప్రతి హీరో ఇలాంటి పాత్ర చేయాలని ఆశ అయితే పడతారన్నమాట. రీమేక్ అంటే ఇష్టపడని బాలయ్య రీమేక్ సినిమాలో నటిస్తారా లేదా అనేది చూడాలి. కానీ బాలయ్యతో వరుస సినిమాలు ప్రొడ్యూస్ చేస్తున్న మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమా రీమేక్ హక్కులను కొనుగోలు చేశారట. అందువలన బాలయ్యతో ఈ చిత్రాన్ని రీమేక్ చేయడానికి ట్రై చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి చూడాలి ఈ న్యూస్ లో ఎంతవరకు నిజం ఉంది అనేది. బాలయ్య ఆవేశం మూవీ యొక్క రీమేక్ లో నటిస్తే ఇది ఒక క్రేజీ మూవీ అవుతుందనటంలో ఎలాంటి సందేహం లేదు.